హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు అయితే నేను సింపుల్గా ఒక మంచి ఫంక్షన్కి హెయిర్ స్టైల్ అయితే చేయబోతున్నాను. ఆ హెయిర్ స్టైల్కి అయితే ఫస్ట్ మనకి ఇట్లా డ్రై హెయిర్ ఉండాలండి. తర్వాత ఖచ్చితంగా చిక్కులు తీసి ఉండాలి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకి హెయిర్ స్టైల్కి కావాల్సినవి థింగ్స్ ఏంటంటే చాలా అసలు థింగ్స్ ఏం లేవండి. ఇలాంటి టూ బుల్లి బుల్లి క్లిప్స్, ఒక కోంబ్ అయితే కంపల్సరీ ఉండాలి. కోంబ్ ఎందుకైనా మంచిది అని చెప్పేసి ఈ బుల్లి క్లిప్ అయితే ఉంచుకున్నా. ఇక్కడ ఏం లేస్తే పెట్టిన సరే కనిపించదు కాబట్టి. ఇప్పుడు ఆ హెయిర్ స్టైల్ ఏందో మనం ఫస్ట్ చిక్కులు తీసుకునేసేసి ఇట్లా ఈ విధంగా మధ్య పాపడు తీసుకోవాలండి. తీసుకున్నాక మీరు ఇప్పుడు ఫ్రెంచ్ ఫ్లాట్ వేసుకోవాలంటే ఎట్లా వేసుకుంటారు? ఇట్లా వేసుకుంటారు అంటే ఇట్లా సైడ్ నుంచి వేసుకొని జడలు వేసేసుకుంటారు. కానీ మనం వేసేది వంకర అనమాట. చూడండి మీరే. చూడండి, ఈ విధంగా అయితే తీసేసుకొని ఇలా రోల్ చేసుకోకుండా అయితే 3 పాయలు అయితే మనం తీసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే 3 పాయలు తీసుకొని వేసేసి సగం అల్లుకోండి. అల్లుడంటే మొత్తం అల్లద్దు, సగమే అల్లాలి. నేను చూపిస్తాను చూడండి. ఇంతే, ఎంత వద్దు, సగమే అల్లుకోండి. అల్లుకొనేసి ఇట్లా పెట్టుకున్నాక ఇట్లా కొద్దిగా పైనకి ఇట్లా ఈ విధంగా పఫ్ వచ్చేలాగా పెట్టుకోండి. మనం తీసుకునే బుల్లి బుల్లి క్లిప్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే మనం ఇక్కడ పెట్టుకోండి. మీకు ఏ షేప్ అయినా పర్లేదు, నేనైతే బటర్ఫ్లై తీసుకున్నాను. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే అనుకోకండి, ఇటు సైడ్ మనం అల్లంగా మళ్ళీ ఇటు సైడ్ రోల్ చేద్దాం. ఈ ప్యాటర్న్ అయితే మీకు తెలుసు అనుకుంటా, ఆ ప్యాటర్న్లో వేసేసుకోవాలన్నమాట. ఇట్లా చూడండి ఇక్కడ ఎంత బాగా వచ్చిందో. తర్వాత ఇక్కడ ఇంకో క్లిప్ ఉంది ఇక మనం తీసుకున్న ఇంకో క్లిప్, అది కూడా పెట్టేసుకుందాం.
ఈ క్లిప్స్ మీకు అమెజాన్లో దొరుకుతాయి, ఫ్లిప్కార్ట్లో దొరుకుతాయి, డీమార్ట్లో కూడా దొరుకుతాయి అండి. సో ఇలా ముందుకు వేసేసుకోవడమే. కొంతమందికి హెయిర్ లీవ్ చేయడం అంటే ఇష్టం కాబట్టి ఈ విధంగా హెయిర్ లీవ్ చేసుకోవచ్చు. కానీ హెయిర్ లీవ్ చెయ్యడం ఇష్టం లేని వాళ్ళ కోసం ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది చూసారా, ఇది మిగిలిపోయిన హెయిర్ అంతా ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసుకొనేసి అయితే ముందేసుకోవాలి. మిగిలిన హెయిర్ కూడా ముందేసుకొని ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే వీడియోలో చూపిస్తున్నట్టు అల్లుకోవాలన్నమాట. మూడు పాయలు వేసేసి ఇట్లా వేస్తేనే హెయిర్ స్టైల్కి అందమండి. ఈ విధంగా సగమే సగం సగం, ఇంత ఇంచు కూడా కాదండి, ఇంత కూడా కాదు, ఇంత ఈ ఏలంత అయితే వదిలిపెట్టుకొని లాస్ట్లో రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుందాం. నాకాడైతే కలర్ లేదండి, అందుకే రబ్బర్ బ్యాండ్ తీసుకుంటున్నాను. కొంతమంది రబ్బర్ బ్యాండ్ వేసుకోవడం కూడా రాదు, వీడియోలో చూపిస్తా. అల్లుకున్నాక ఇట్లా రబ్బర్ బ్యాండ్ వేసుకొని ఇట్లా ఇట్లా సాగి వేసి ఇట్లా తర్వాత లాస్ట్లో ఇలా దూకున్నాక అంతే అండి, మన సింపుల్ హెయిర్ స్టైల్ రెడీ. ఈ విధంగా కానీ మీరు వేసుకున్నారనుకో మీరే హైలైట్గా. వెనకాల కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. వెనకాల కానీ ఇక్కడ ఈ హెయిర్ ఈ రోలింగే హైలైట్ అవుతుంది. ఇక్కడ కూడా ఇక్కడ అల్లుకోవాలి. ఈ హెయిర్ స్టైల్ మీకు కానీ నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకేమైనా హెయిర్ స్టైల్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను చూపిస్తాను. Thank you for watching. Bye guys.